Rajinikanth గారి కెరీర్ ప్రారంభంలో మల్టీ స్టారర్ సినిమాలు చేశారు. ఆయన చిరంజీవి గారితో కూడా కలిసి నటించారు. ఇండియాలో సూపర్ స్టార్ అయిన తర్వాత మల్టీ స్టారర్ సినిమాలు చాలా తక్కువగా వచ్చాయి. మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు ramcharan గారు కూడా త్రిబుల్ ఆర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారితో కలిసి మల్టీ స్టారర్ చేశారు. ramcharan గారు rajinikanth గారి కాంబినేషన్లో రావాల్సిన మల్టీ స్టారర్ సినిమా చిరంజీవి గారి వల్ల ఆగిపోయిందట. ramcharan గారు ఆరెంజ్ సినిమా చేసి ఉన్నారు. అది భారీ ఫ్లాప్ కావడంతో ఏ సినిమా చెయ్యాలా అనే అయోమయంలో ఉన్నారు. ఆరెంజ్ సినిమాకు బడ్జెట్ కూడా భారీగా అయ్యింది. ఆ రోజుల్లోనే నలభై కోట్లు పైగా ఖర్చు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారితో బంగారం సినిమా, తమిళ డైరెక్టర్ ధరణితో మెరుపు అనే సినిమాని ప్రారంభించారు. ఈ సినిమాకు కూడా బడ్జెట్ భారీగా అవుతుంది. అందులోనూ ఓ ప్రత్యేక క్యారెక్టర్లో rajinikanth గారు నటించాల్సి ఉంది. ముందుగా ఇవన్నీ అనుకున్న తర్వాత చిరంజీవి గారు ఈ సినిమాని వద్దని చెప్పారట. సినిమా బడ్జెట్ అధికంగా ఉండడంతో పాటు rajinikanth గారు కూడా ఉన్నారు. కానీ ఆ పాత్రకు అంత ప్రాధాన్యత కనబడలేదు. దీనివల్ల సినిమా ఆడటం కష్టమవుతుందనే ఉద్దేశంతో చిరంజీవి గారు దాన్ని తిరస్కరించారు. ఆ సినిమా కోసం కేటాయించిన డేట్లను ఉపయోగించి సంపత్ నంది గారి దర్శకత్వంలో రచ్చ పేరుతో మాస్ సినిమా చేయించారు. ఆ సినిమా అనుకున్న స్థాయిలో ఆడకపోయినప్పటికీ పేరు తెచ్చిపెట్టింది. మాస్ హీరోగా నిలబెట్టడంలో ఈ సినిమా ramcharan గారికి తోడ్పడింది. చిరంజీవి గారి కథలో మార్పులు చేర్పులు చేయించి rajinikanth గారి పాత్రను శక్తివంతంగా తీర్చిదిద్ది ఉంటే బ్రహ్మాండమై సినిమా అయ్యుండేదని, మంచి కాంబినేషన్ను మిస్ చేసుకున్నామంటూ మెగా అభిమానులు బాధపడుతున్నారు. ramcharan గారి సినిమా చేయాలంటే అప్పుడైనా ఎప్పుడైనా చిరంజీవి గారి సలహాలు సూచనలు ఉంటాయి. అంతేకాదు కథ ఆయన్ని మెప్పించాలి. అప్పుడే దానికి ramcharan గారు ఓకే చెప్తారు.